హాయ్ అండి, welcome to my channel Sri Sivaganga three six nine. Balijipalli Gangamma జాతరకైతే అయితే వెళ్ళామండి. అమ్మవారు చూడండి ఎంత అందంగా అయితే కనపడుతుందో. ఈ జాతర అయితే ఏప్రిల్ మూడవ తేదీన రాజంపేట మండలంలో బలిజపల్లి గంగమ్మ జాతర అయితే చాలా అంగరంగ వైభవంగా అయితే జరిగిందండి. అమ్మవారిని చూడడం కోసము మేమైతే మార్నింగు త్రీ కల్లా టెంపుల్కి అయితే వెళ్ళామండి. అమ్మవారిని తయారు చేస్తూ ఉన్నారు. ముందుగా ఇంటి ముందర ఇల్లంతా క్లీన్ చేసేసుకొని ముగ్గులు అయితే వేసేసుకొని మేము కూడా ఆ రోజు అమ్మవారికి కోడిపుంజునైతే కోసుకున్నామండి. ఇక్కడ కోడిపుంజుకైతే అమ్మ నీళ్ళు చల్లేసి కొద్దిగా పసుపు కుంకుమ అయితే పెడుతుంది. ఇట్లా కోడిపుంజుకు కూడా అయితే పూలు అయితే కడతారండి. ఈ కోడిపుంజునైతే మేము అమ్మవారికి అయితే ఇచ్చాము. ఇంట్లో అందరము పిల్లలము అయితే కూడా వెళ్ళామండి. చాలా ఇష్టంగా అయితే వెళ్ళాము. మేము కూడా మార్నింగ్ టైంలో ఎప్పుడు అయితే వెళ్ళలేదు. ఇలాగా మార్నింగ్ టైంలో వెళ్తే అమ్మవారిని తయారు చేసేటప్పుడు అయితే చూడవచ్చు అనేసి ఇలాగా ఉదయాన్నే త్రీ కల్లా అయితే బయలుదేరి టెంపుల్కి అయితే వెళ్ళామండి. అక్కడైతే జనాభా ఫుల్గా అయితే ఉన్నారు. అసలు ఇసుకేస్తే సందులేరండి, చాలా ఫుల్గా అయితే ఉన్నారు. అప్పటికే జనాభా అయితే ముందు ఇంట్లో దీపారాధన అయితే చేసేసుకొని ఊర్లో గంగమ్మకు దండం పెట్టుకొని తర్వాత అయితే టెంపుల్కి అయితే బయలుదేరామండి. జాతర అయితే చాలా బాగా జరిగింది. నేను కూడా అయితే ఫస్ట్ టైము ఇలాగా మార్నింగ్ టైంలో అమ్మవారిని చూడడము. ఇలాగా మా పిన్ని వాళ్ళము, మా ఇంట్లో పిల్లలు అందరూ కూడా అయితే వెళ్ళాము. అంగరంగ వైభవంగా అయితే జాతర జరిగింది. ఈ వీడియోలో అయితే చూసేయండి మీరు కూడా జాతర లాస్ట్ వరకు. వీడియో వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి మా పిల్లలు కూడా ఆ టైంలో అస్సలు ఏడవకుండా లేచి ఎంత బాగా రెడీ అయ్యారో.
ఆంటాయిలే బయట.
అందరము కలిసి అయితే వెళ్ళామండి ఇక్కడికి ఫస్ట్ టైము. చాలా హ్యాపీ అనిపించింది మాకు కూడా. చూడండి ఇప్పుడు జాతర దగ్గరకు అయితే వచ్చేసాము. అవి చూడండి ఎంత జనాభా అయితే ఉండారో, ఫుల్ రష్ అయితే ఉండారండి, పటాకులు పేలుస్తూ. ఇప్పుడైతే గుడి దగ్గరనే అయితే ఉండామండి. గుడి అంతా కూడా యాప మండలతో అయితే కట్టేసింటారు అమ్మవారికి. గుడికి పక్కన వీధిలో అయితే ఒక వేప చెట్టు కింద అమ్మవారి రూపాన్ని అయితే తయారు చేస్తూ ఉంటారు. అక్కడికైతే మేము కూడా వెళ్ళాము. వీడియోలో అయితే చూసేయండి మీరు కూడాను. పిండి దీపాలు అయితే వెలిగించుకొని వచ్చారండి. ఎక్కడెక్కడి నుంచో అయితే వస్తారు. ఇక్కడ రాజంపేట మండలంలో చుట్టుపక్కల ఉన్న ప్రజలందరూ కూడా అయితే ఈ జాతరకు కంపల్సరీ అయితే వస్తారు. మేము కూడా ఎప్పుడూ కూడా అయితే ఈ జాతరకే వెళ్తామండి.
మా అమ్మ సరిపోయింది.
గంగమ్మ జాతరకు పక్క వీధిలో అయితే ఈ వేప చెట్టు ఉంటుంది. ఈ వేప చెట్టు కిందనైతే అమ్మవారిని రూపం తయారు చేశారండి. బంకమట్టితో అయితే అమ్మవారిని చేస్తారు. బంకమట్టి పసుపు బాగా కలిపి అయితే చేస్తారంట. ఇక్కడ మా జ్ఞానిక వాళ్ళు కూడా అయితే బాగా మేల్కొని అయితే చూశారండి. అసలు నిద్ర రాలేదు వీళ్ళకైతే, చాలా హ్యాపీ అనిపించింది. అస్సలు ఎడవకుండా అయితే బాగా గంగమ్మ జాతరను అయితే చూశారండి.
ఆ ఉన్నీలే మమ్మల్ని టీచర్ చూడొచ్చు.
నేనైతే ఫస్ట్ టైం ఇక్కడ అమ్మవారి దగ్గరికి వెళ్ళి అయితే చూశానండి. ఇలాగ క్లాత్ కప్పేసి ఉండారు, పూర్తిగా అమ్మవారిని తయారు చేసేసారు. ఇలాగా క్లాత్ తీసి తర్వాత కోడిపుంజునైతే కోసి అమ్మవారిని పల్లకిలో పెట్టుకొని టెంపుల్ దగ్గరికి అయితే తీసుకెళ్తారండి. ఇక్కడ చూసారా, అంత అలంకరణ అయితే చేస్తూ ఉన్నారు. చాలా హ్యాపీ అనిపించింది. ఫస్ట్ టైం ఇలా దగ్గరకు వెళ్ళి అయితే చూసానండి అమ్మవారిని.
ఏం కాదులే, స్వామి వచ్చింది స్వామి. నువ్వు తీస్తావా అమ్మవారిని? అయ్యా
చూసారా, ఇప్పుడైతే ఇక్కడ ఎవరు కూడా అయితే లేరు. ఇక్కడే అయితే ఈ ప్లేస్లోనే అమ్మవారిని అయితే తయారు చేశారు. ఇప్పుడైతే టెంపుల్ దగ్గరికి తీసుకెళ్ళిపోయారండి. ఇప్పుడు అమ్మవారు పెట్టినటువంటి ప్లేస్లో కూడా అందరూ అయితే దండం పెట్టుకుంటూ ఉన్నారు. ముందైతే ఎంత మంది ఇక్కడ ఉన్నారో ఇప్పుడైతే ఎవరు కూడా లేరు. అందరూ టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళిపోయారు. మేము మళ్ళీ కాసేపు ఇక్కడ కొద్దిసేపు అయితే రెస్ట్ తీసుకున్నామండి.
ఆ ఈడ చేసినారు అమ్మవారిని.
పిల్లలతో అయితే ఉన్నాం కదా, చాలామంది అయితే ఉన్నారు. పిల్లలు కూడా బాగా అలసిపోయారు. తర్వాత మళ్ళీ అమ్మవారి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకొని టెంకాయలు కొట్టుకొని తర్వాత ఇంటికి అయితే వెళ్ళామండి. వెళ్ళేటప్పుడు చూసారా అందరూ ఇలాగా ఈ విధంగా కోడి పుంజులను పొట్టేళ్ళను అయితే అమ్మవారికి బలిస్తారండి.
ఎవరు వాళ్ళ ఆమె కట్టు అయ్యో.
ఎంత రష్గా అయితే ఉంటారో. ఇక్కడ కొబ్బరికాయ నీళ్ళు కూడా అయితే ఏరులాగా అయితే పారుతూ ఉంటాయండి. చాలామంది అయితే జనాభా ఉంటారు. చాలా జాగ్రత్తగా అయితే వెళ్ళమని పోలీసులు కూడా మనకు చెప్తూ ఉంటారండి. బంగారు ఆభరణాలు అయితే అసలు పెట్టుకోరావద్దనేసి ఎప్పుడు కూడా జాతరకి వెళ్ళేటప్పుడు మనము
ఎగ్జిట్ పాయింట్ దగ్గర సహకరించాలా మా పోలీసు వారికి? ఎగ్జిట్ పాయింట్ దగ్గర మీరు అడ్డం వెళ్ళిపోతే వాళ్ళు బయటకు వస్తారు. దయచేసి అడ్డం రావద్దు.
అమ్మవారిని దర్శనం చేసుకుని తర్వాత అయితే మేము ఇంటికి బయలుదేరి వెళ్ళామండి. అప్పుడప్పుడే తెల్లారుతూ ఉండింది. మేము ఇంటికి వెళ్ళేటప్పుడు ఫైవ్ థర్టీ అలాగా అయితే అయ్యిందండి.
స్వామిని చూసినావు తల్లి?
అమ్మవారిని దర్శనం చేసుకొని తిరిగి ఇంటికి అయితే వెళ్తూ ఉన్నాము. ఇక్కడ కారాలు స్వీట్స్ అయితే తీసుకున్నామండి. వెళ్ళేటప్పుడు మనము జాతరలో తీసుకున్న స్వీట్స్ కూడా చాలా టేస్ట్గా అయితే ఉంటాయి. ఇక్కడ కొన్ని అయితే తీసుకొని ఇంటికైతే వెళ్ళామండి. ఎప్పుడు కూడా మనము గంగమ్మ జాతరలకు అందు వెళ్ళినప్పుడు గోల్డ్ అందు వేసుకోకుండా వెళ్ళడమే మంచిది అనిపిస్తుంది. ఫుల్ రష్లో అయితే ఉంటుంది కదా, బాగా క్రౌడ్ అయితే ఉంటుందండి. చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. ఇక్కడ అమ్మ వాళ్ళందరూ కూడా కొన్ని స్వీట్స్ అయితే తీసుకున్నారు. తర్వాత అందరం కూడా ఇంటికైతే వెళ్ళాము. మీలో ఎంతమంది గంగమ్మ జాతరకు అయితే వచ్చారో కామెంట్ చేయండి. బలిజపల్లి గంగమ్మ జాతర అయితే చాలా బాగా జరుగుతుందండి. ఈ చుట్టుపక్కల్లో రాజంపేట మండలంలో బలిజపల్లిలో గంగమ్మ జాతర చాలా బాగా అయితే జరుగుతుంది. ఈ క్లిప్ అయితే ఇంటికి వచ్చిన తర్వాత కోడిపుంజును కోసాం కదా, నాటుకోడి పులుసు, అదేవిధంగా వడలు అయితే చేసామండి.
బెడ్రూమ్ లో ఏడ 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 తావులేదని బెడ్రూమ్.
అలసంద వడలు అయితే అమ్మ మేము వెళ్ళే ముందర కాడే అయితే ఈ విధంగా అలసందలు నానబెట్టేసింది. మేము వచ్చేసరికి నానిపోయాయి. వడలు అయితే చేసేసి ఇలాగా కర్రీ అయితే చేసామండి. నాటుకోడి కర్రీ ఇంతకుముందు వీడియోస్లో అయితే నేను షేర్ చేసిండాను. కర్రీ అనేది ఎలా చేయాలనేసి వీడియోలో ఒకసారి చెక్ చేయండి. ఈ విధంగా నాటుకోడి కర్రీ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇందులో మసాలాకైతే పచ్చి కొబ్బరి వేసుకుంటే టేస్ట్ మనకి చాలా బాగుంటుంది. పచ్చి కొబ్బరి, అల్లం వెల్లుల్లి పేస్టు, అదేవిధంగా కారం అయితే ఇందులో వేసుకుంటే మనకి కొంచెం టేస్ట్ బాగుంటుందండి. ధనియాల పొడి మసాలాలో వేసి కొట్టేసుకోవచ్చు. ఈ విధంగా నాటుకోడి పులుసు, అలసంద వడలు అయితే చేసుకొని తిన్నాము ఆ రోజు. ఈ వీడియో కనుక నచ్చితే మీకు ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.